వైసీపీ నాయకులు మెడికల్ కాలేజీ దగ్గర ఎగ్జామ్స్ జరుగుతూ ఉండగా ధర్నా చేయటం చాలా బాధాకరం. ప్రజలంతా గమనిస్తూనే ఉన్నారు. అక్కడ కనీసం twenty percent twenty five percent కూడా పూర్తి కాని పరిస్థితిలో అది డెవలప్ చేసి ఇంకా దాన్ని పూర్తి చేసి మిగిలిన క్లాసులు పిల్లలకి ఇబ్బంది లేకుండా ఉండాలనే సదుద్దేశంతో బాలశౌరి గారు అలాగే కొల్లు రవీంద్ర గారు ఒక పద్ధతి ప్రకారం దాన్ని చేసుకొస్తుంటే ఆయనకి ఎక్కడికి మంచి పేరు వస్తుందో కొల్లు రవీంద్ర గారికి అనే ఉద్దేశంతో మీరు ఎంత నీచాది నీచంగా ప్రవర్తిస్తున్నారంటే, ఒక ఎగ్జామ్స్ జరుగుతున్నప్పుడు ఒక కాలేజీ దగ్గరికి వెళ్ళి అది పోలీసు వారు ముందే హెచ్చరించిన ఎగ్జామ్స్ పోలీస్ యాక్ట్ ఉంది మీరు వెళ్ళొద్దని చెప్పిన మందుని తీసుకెళ్ళి రౌడీ మోకలతో అక్కడ ధర్నా పేరుతో రచ్చ చేయటం అనేది ఎంతవరకు కరెక్టు? మీరు ఒకసారి ఆలోచించండి. మీరు ప్రజానాయకులు అని చెప్తా ఉంటారు. ఎంతవరకు ప్రజానాయకులు? ప్రజానాయకులు అంటే ఒక ఎగ్జామ్స్ జరుగుతూ ఉండగా అక్కడ తీసుకెళ్ళి అంత రచ్చ చేయటం అవసరమా? తప్పులన్నీ మీరు చేసి కమిషన్ల పేరుతో మెడికల్ కాలేజీలో కమిషన్లన్నీ మీరు తీసేసుకుని కాలేజీలు పూర్తి చేయకుండా ఎంతవరకు మీరు చేస్తున్నారు అనేది కూడా మీరు అది మీ విజ్ఞతగా వదిలేస్తున్నాం. ఒకసారి ఆలోచన చేయండి. రవీంద్ర గారంటే ఏనాడు కూడా విమర్శని అది ఎంతవరకు నిజమని తెలుసుకునే వ్యక్తి. మీరు మిమ్మల్ని విమర్శిస్తే వెంటనే కేసులు కట్టడం, అతనికి ఫోన్ చేసి బెదిరించడం అది మీ సంస్కృతి, అది రవీంద్ర గారి సంస్కృతి కాదు. ఒకసారి మీరు మెడికల్ కాలేజీలో త్రిపుల్ పి అని ఏదైతే పెట్టారో దాని మీద అవగాహన చేసుకుని మాట్లాడండి. అవగాహన లేకుండా మాట్లాడటం అనేది కరెక్ట్ కాదు.
కొల్లు రవీంద్ర గారు, బాలశౌరి గారు దాన్ని పర్యవేక్షించి సెకండ్ ఇయర్కి సెకండ్ ఇయర్ బ్యాచ్కి క్లాస్ రూమ్ కట్టించి ఇప్పుడు థర్డ్ ఇయర్ రూమ్ కూడా కట్టిస్తున్నారు. దీంట్లో కేవలం ఇరవై మూడు శాతం మాత్రమే వైఎస్ఆర్ టైంలో కంప్లీట్ అయింది.
వైఫై వచ్చింది చూడు.
మిగతా డెబ్భై శాతం పైగా ఇవాళ కేంద్ర ఇవాళ కేంద్ర ప్రభుత్వ సహకారంతో తిరిగి రవీంద్ర గారు, బాలశౌరి గారు ఆటి నిర్మాణాన్ని పూర్తి చేస్తున్నారు. ప్రజలను తప్పుదోవ పట్టించడానికి ప్రైవేటీకరణ చేస్తున్నారు. ప్రైవేట్ ఇది కేంద్ర ప్రభుత్వ సహాయంతో, కేంద్ర పార్ట్నర్షిప్తో వచ్చినటువంటిది.
బ్యాక్ బ్యాక్.
వీటి పట్ల కొత్తగా వచ్చే కాలేజీలు వేగవంతంగా రావాలని, ఇట్లాగే డిలే అయిపోతే మరి రాష్ట్రంలో వైద్యులు కరువైపోతారని కొత్తగా వచ్చే కాలేజీలని పీపీపీ పద్ధతిలో, పబ్లిక్ ప్రైవేట్, అదే ప్రైవేటీకరణ కాదు, అది వాళ్ళకు కూడా వాటా ఇస్తూ పీపీపీ పద్ధతిలో నిర్మాణం చేయాలని, శరవేగంగా అట్లయితే నిర్మాణం అవుతుంది, తొందరగా బ్యాచ్లు వచ్చి అడ్మిషను పొంది బ్యాచ్లు రిలీజ్ అవుతారనే ఉద్దేశంతో తీసుకున్న నిర్ణయం తప్ప వేరొకటి కాదు. దీనికి జాతర జాతర చేసి విద్యార్థులు పరీక్ష రాసుకుండా రాసుకుంటా ఉండగా వాళ్ళకి ఎగ్జామ్స్ డిస్టర్బ్ చేయటానికి మరి ఈ రకంగా రౌడీ మూకలు, గంజాయి బ్యాచ్లు ఈ ధర్నా చేసిన వాళ్ళలో ఒక్క కాలేజీ విద్య విద్యార్థి ఉన్నాడా చూపించమనండి. ఈ గంజాయి మూకలందరినీ కాలేజీల మీదకు తోలి విద్యా విద్యార్థుల పరీక్షలను డిస్టర్బ్ చేయాలనే ఉద్దేశంతో చేసిన పని తప్ప వేరొకటి కాదు. ప్రజలు దీన్ని ఖండించాలి. తమ పిల్లల భవిష్యత్తు కోసం ఈ రౌడీ మూకలు, ఈ గంజాయి బ్యాచ్లు ఈ రకంగా జాతర చేయటం సహించడానికి రేను. నాలుగు వందల మందిని కాదు, మొత్తం చేయాలి అరెస్ట్. ఏ విద్యా విద్యార్థుల భవిష్యత్తు మీ మీరు ఆడుకుంటున్నారు అనే దానికి నిదర్శనమే అక్కడ పరీక్షలు జరుగుతూ ఉండగా మీరు రౌడీ మూకల దాడి. కాబట్టి దీన్ని ప్రతి ఒక్కళ్ళు ఖండించాలి, వాస్తవ పరిస్థితిని తెలుసుకోవాలి. శరవేగంతో ఈ అగాధమైనటువంటి ఆంధ్ర రాష్ట్రాన్ని తిరిగి పూర్వ వైభవం తీసుకురావటానికి అహర్నిశలు ఇటు చంద్రబాబు గారు, పవన్ కళ్యాణ్ గారు, లోకేష్ గారు, బీజేపీ సహకారంతో ముందు వెళ్తా అంటే సహించలేక జగన్మోహన్ రెడ్డి పిలుపు, ఆడొక నేల టికెట్ ముండా కొడుకు, వాడికి చదువు లేదు, సజ్జ లేదు, ఎంబీబీఎస్ అంటే ఏంటో తెలియదు. ఈ రకంగా వాడు పిలిపోవటం, ఇవ్వకపోతే ఎంత అంతాడో కొడతాడో అని చెప్పి ఈ నాయకులు బయలుదేరి ధర్నాలు చేయటం, ఇది ప్రజలు సహించరు, సహించరు, సహించరు.
అందరికీ నమస్కారం. మొన్న మూడు రోజుల క్రితం వైఎస్ఆర్ పార్టీ నాయకుడు జగన్మోహన్ రెడ్డి గారు పిలుపునివ్వడంతోనే మెడికల్ కాలేజీకి ధర్నాకి అన్ని ఊళ్ళో కూడా అన్ని నియోజకవర్గాల్లో కూడా చేయడం జరిగింది. వైఎస్ఆర్ పార్టీ నాయకుడు పిలిపించాడు, ఇక్కడ ధర్నా చేయాలి అనే ఆలోచన లేకుండా కనీసం మెడికల్ కాలేజీలో ఎగ్జామ్స్ జరుగుతున్నాయి పిల్లలకి, ఆ ఎగ్జామ్స్ జరుగుతున్నాయి, కనీసం మనం మీరే చెప్తారుగా నీతివంతులు, ఎన్నో నీతులు చెప్తాడు పేర్ని నాని గారు. ఏ రోజన్నా ఎగ్జామ్ జరిగేటప్పుడు డిస్టర్బెన్స్ చేయకూడదని ఒక ఆలోచన ఉంది కదా, ఏ మాత్రం లేకుండా వాళ్ళ నాయకుడు పిలిపించాడు, వీళ్ళు వెళ్ళి ధర్నా చేశారు. దాదాపుగా ఒక ఎనిమిది వందల మందిని తీసుకుని వెళ్ళి జిల్లాలో ఉన్న నాయకులందరినీ కూడా తీసుకొచ్చి ధర్నా చేయడం సబబు కాదు. అలాగే మెడికల్ కాలేజీలో మెడికల్ కాలేజీ గురించి మన మచిలీపట్నం గురించే మాట్లాడుకుందాం. మచిలీపట్నంలో దాదాపు ఇరవై బ్లాకులు దాకా ఉన్నాయి. మొన్న మేము మంత్రి గారు గాను ఎంపీ బాలశౌరి గారు కూడా మేము విజిట్ చేసినప్పుడు చూసిన పద్ధతి ఏంటంటే దాదాపు ఇరవై బ్లాకులు ఉన్నాయండి. మన కరకారాన్ని కానీ పెద్ద ఇటు వెళ్ళే రోడ్లో మా చిన్న కరకారం పెద్ద కరకారం వెళ్ళే రోడ్లో అందరూ జనాలు చూస్తున్నారు. అక్కడ కాలేజీ నిర్మాణం పూర్తయింది ఒకే ఒక బ్లాకు, ఒక బ్లాక్ పూర్తి చేసుకుని మీ పేర్లు దాని మీద శిలాఫలకం మీద వేసుకున్నారు తప్ప ఏ రకమైన అభివృద్ధి అక్కడ జరగలేదు. దాదాపు ఇరవై బ్లాకులు ఇప్పుడు ఇప్పుడు కూడా మేము చెప్తున్నాం, దాదాపు అది కంప్లీట్ ఫుల్ ఫ్లెడ్జెడ్గా కంప్లీట్ అవుతుంది రెండు సంవత్సరాలు పడుతుందండి. మేము చూసినంతలో ఒకటి కొన్ని నిర్మాణ స్థాయిలో ఉన్నాయి, కొన్ని సగం స్టేజీలో ఉన్నాయి. మా మంత్రి గారు అయితే స్పష్టంగా చెప్పారు, ఏమంటే పిల్లలకి ఇబ్బంది లేకుండా మీరు one year block first block ఒకటే పూర్తయింది, రెండు మూడు ముందు పూర్తి చేయండి, అంతేగాని మొత్తం అన్నీ కూడా ఒకేసారి చేయమని తొందరగా రేపు నెక్స్ట్ ఇయర్ వచ్చేదానికి ఇబ్బంది లేకుండా చేయండి అని చెప్పారు. అంత చక్కగా మీరు వెళ్ళిపోయి కాలేజీ దగ్గర ఏం పూర్తయిందని చెప్పి ధర్నా చేశారు.
ఏమన్నా పూర్తి చేశారా? చేయలే. అది కూడా రెండు వేల పద్నాలుగు నుంచి పంతొమ్మిది లోపు మన గవర్నమెంట్ పంపించింది కేంద్రానికి. కేంద్రం జిల్లాకు ఒక హెడ్ క్వార్టర్, జిల్లాకు ఒక మెడికల్ కాలేజీ ఇవ్వాలన్న సదుద్దేశంతో మోడీ గారు పెట్టిన ప్రవేశపెట్టింది. అప్పుడు వచ్చింది గ్రాంట్. మీ టైంలో శాంక్షన్ అయింది, చేయించారు. మీకు వర్క్ చేయలేదు అంటలేదే, పూర్తిగా పూర్తి కంప్లీట్ అవ్వలేదే. కనీసం ట్వంటీ పర్సెంట్ కంటే కంప్లీట్ అయింది, ఎయిటీ పర్సెంట్ కంప్లీట్ అవ్వలేదు. ఇప్పుడు మేమే చెప్తున్నాం దాదాపు ఇంకా one year and half year two years దాకా దగ్గర పడుతుంది అని. మీరు అది కూడా అర్థం చేసుకోకుండా వెళ్ళిపోయి మెడికల్ కాలేజీ ఏం ఏం పని ఉంది, ఏం చేశారని ధర్నా చేస్తున్నారు, అది ఏం చేయాలని అక్కడ ధర్నా చేశారు. నాకు అర్థం, మీ నాయకుడు పిలిపించాడు, మీరు ధర్నా పెట్టేశారు అంతేకాదు. కనీసం ఎగ్జామ్స్ జరుగుతున్నాయి అది కూడా ఆలోచించుకోకుండా చేశారు ధర్నా అని. థర్టీ థర్టీ టూ యాక్ట్ ఉండి కూడా పోలీస్ వ్యవస్థ కూడా ముందు చెప్పినా కానీ వినకుండా కూడా చేశారు. ఇవాళ కేసులు పెట్టారన్నారు. కేసులు పెట్టారంటే కరోనా టైంలో మీరు ఎలా సేవలు చేశారో మా మంత్రి కొల్లు రవీంద్ర గారు అలాగే సేవలు చేస్తాకి వెళ్ళారు. ఏ పది మంది యాభై మంది వేసుకెళ్ళలేదు, ఒక ఇద్దరు ముగ్గురు వెళ్ళారు. దానికి మీరు దారి పొడుగున ఆపేయటం అంటే ఆయనకి ఎక్కడ మంచి పేరు వస్తుందనే ఉద్దేశంతో మీ గవర్నమెంట్లో చేశారే. మేమేమో అది మేము చేయలేదే. మీ గవర్నమెంట్లో మేము సేవలు చేస్తాకెళ్తే మీ మా ఎదురు మీద మా మీద కేసులు పెట్టారు అంతే తప్ప మీ లబ్ధి కోసం మీ లాభం కోసం మీరు చేసుకుంటా మమ్మల్ని ఎందుకు ఆరేస్తారు? ఏ బందర్లో ఉన్న ఏ మెడికల్ కాలేజీ కానీ లేకపోతే మా చుట్టుపక్కల ఉన్న కాలేజీలో కానీ ఎక్కడైనా పూర్తయిన ఒక్కటన్నా పూర్తయిందా? ఎక్కడా పూర్తి అవ్వాలా? పూర్తి అవ్వలేదు కాబట్టి మేము చెప్తున్నాం క్లియర్ కట్గా ఇవ్వాలైనా చూడమన్నాం. మేమే చెప్తున్నాం రెండు సంవత్సరాల దాకా అది పూర్తి అవ్వదు, పీరియడ్ ఉంది. కేవలం అంటే మీ పేర్లు కావాలి, మీ నాయకుడి పేర్లు కావాలి, ఒక బ్లాక్ పూర్తి చేసి చక్క రంగులు వేసి దానికి ఒక శిలాఫలకం వేసి పెట్టారు అంతే. సీసీ రోడ్లే కానీ, డ్రైన్లే కానీ, వాటర్ సప్లై కానీ, అన్నీ ఇంకెన్ని కరెంటే కానీ, అక్కడ కావాల్సిన ఎక్విప్మెంటే కానీ, ఇన్ని ఇంత అసలు బిల్డింగ్లే పూర్తి అవ్వకుండా ఇవన్నీ కూడా ఉన్నాయి. ఇంకా ఇంకెప్పుడు అవుతాయి? ఏదో తాత్కాలికంగా ఆయన చెప్పాడు, మనం ధర్నా చేసేయాలి. అది చేయటం సబబు కాదని పేర్ని నాని గారికి ఎదురు.
కాలేజీ ధర్నా అంటూ వైసీపీ నాయకులు మరి పేర్ని నాని గారు కానివ్వండి, వాళ్ళ అబ్బాయి పేర్ని కృష్ణమూర్తి గారు కానివ్వండి, జిల్లాలో వైసీపీ ఇన్ఛార్జీలు అందరినీ పిలిచి జిల్లా వ్యాప్తంగా జనాన్ని గ్యాదర్ చేసి మరి అక్కడ పరీక్షలు విద్యార్థులకి మెడికల్ కాలేజీలో విద్యార్థులకి పరీక్షలు జరుగుతున్నారు కూడా మరి అక్కడ ఏ మాత్రం పట్టించుకోకుండా విద్యార్థుల భవిష్యత్తు నాశనం చేసే విధంగా మరి మెడికల్ కాలేజీ విద్యార్థి అంటే ఎంత కష్టపడి పరీక్ష రాస్తాడో అందరికీ తెలుసు. మరి ఓ పక్క మరి పోలీస్ శాఖ వారు సెక్షన్ థర్టీ యాక్ట్ అమల్లో ఉంది, ధర్నాలు రాస్తారోకోలు లాంటివి చేస్తే పర్మిషన్ తీసుకోవాలి పోలీసు వారి పర్మిషను అని చెప్పి మరి వాళ్ళు పత్రికాముఖంగా కానీ మీడియా ముఖంగా కానీ ఎన్నో ప్రకటనలు చేశారు. అలాగే మరి డిఎస్పీ గారు చెప్పారు, ఎస్పీ గారు అందరూ కూడా చెప్తున్నారు కూడా వినకుండా జగన్మోహన్ రెడ్డి పిలిపించాడని అక్కడ మరి పరీక్షలు చెడగొట్టే విధంగా విద్యార్థుల భవిష్యత్తు నాశనం చేసే విధంగా పేర్ని నాని గారు కానివ్వండి, వారి కుమారుడు కృష్ణమూర్తి గారు కానివ్వండి, మరి ఇతర నియోజకవర్గాల నుంచి వచ్చిన వైసీపీ నాయకులు కానివ్వండి, ఏడెనిమిది వందల మంది మరి మెడికల్ కాలేజీ దగ్గరికి వెళ్ళారంటే ఏమని అర్థం చేసుకోవాలి అంటే చట్టాన్ని మీరు చేతుల్లోకి ఏ విధంగా తీసుకుని రౌడీయిజం చేస్తున్నారో ప్రజలు గ్రహించాలి ఒక్కసారి.
ఇవాళ మరి నాలుగు వందల మంది మీద కేసులు కట్టారు అని పేర్ని నాని గారు అక్రమ సెక్షన్లతో అని చెప్పి మరి గగ్గోలు పెడుతున్నాడు. మరి ఆ రోజున కరోనా టైంలో మేము మా వార్డుల్లో మీ కార్యకర్తలు మీ వాళ్ళు చేసినట్టుగానే మేము కూడా కరోనా టైంలో కూరగాయలు అవన్నీ కూడా పంచితే మా మీద అక్రమంగా కేసులు కట్టారు. ఈరోజు మీరు ధర్నాకి వెళ్ళొద్దు బాబు, అక్కడ పరీక్షలు జరుగుతున్నాయని పోలీసు వారు చెప్పినా వినకుండా మీరు ధర్నాకు వెళ్ళి అక్కడ ప్రజల మనోభావాలు దెబ్బతినే విధంగా, విద్యార్థుల మనోభావాలు దెబ్బతినే విధంగా, తల్లిదండ్రుల మనోభావాలు దెబ్బతినే విధంగా మీరు చేసి అక్కడ విద్యార్థుల భవిష్యత్తు నాశనం చేస్తుంటే మీ మీద కేసులు కడితే తప్ప. చట్టం అందరికీ సమానమే, మీకో రకంగా మాకో రకంగా ఉండదు. ఇంకా మళ్ళీ కొల్లు రవీంద్ర గారి మీద విమర్శలు చేస్తున్నారు పేర్ని నాని గారు. తెలుగుదేశం పార్టీ కార్యకర్తలు కానీ నాయకులు కానీ ఇష్టం వచ్చినట్టు రౌడీయిజం చేస్తున్నారు జనసేన వాళ్ళు. మరి వాళ్ళని పట్టించుకుంటున్నారు డిఎస్పీ గారు, ఎస్పీ గారిని. మా కొల్లు రవీంద్ర గారు అట్టా ఏముండడు. మేము తప్పు చేసినా సరే కొల్లు రవీంద్ర గారు పోలీస్ స్టేషన్ తీసుకెళ్ళి కూర్చోబెట్టి అరెస్ట్ చేయమని చెబుతాడు. మా కొల్లు రవీంద్ర గారిలో ఉన్న నీతి అది. నీలాగా అక్రమ కేసులు కట్టించమని చెప్పి మనుషుల్ని హెరాస్ చేయమని చెప్పి కొల్లు రవీంద్ర గారు ఎప్పుడూ చెప్పడు. అయినా మెడికల్ కాలేజీకి మీరు చేసింది ఏంటయ్యా? అప్పటి ఎంపీ ఇప్పటి ఎంపీ బాలశౌరి గారు కేంద్ర ప్రభుత్వంతో మాట్లాడి మా చంద్రబాబు గారు కూటమి ప్రభుత్వ సహకారంతో మంత్రి కొల్లు రవీంద్ర గారు మీరు ఒక బ్లాక్ అక్కడ పూర్తి చేసింది. మచిలీపట్నానికి మెడికల్ కాలేజీ కేంద్ర ప్రభుత్వ సహకారంతో వచ్చింది. మరి ఈరోజు మేము తెచ్చామని మీరు గొప్పలు చెబుతారు. ఏం మీరు తెచ్చింది? ఇవాళకి కూడా మరి కేంద్ర ప్రభుత్వ సహకారంతో మా మంత్రి కొల్లు రవీంద్ర గారు కానివ్వండి, ఎంపీ బాలశౌరి గారు కానివ్వండి, మరి రెండో బ్లాకు మూడో బ్లాకు అన్నీ కూడా పూర్తి చేసి మచిలీపట్నానికి చక్కటి రూపకల్పన చేయాలి మెడికల్ కాలేజీ అనే సిద్ధాంతంతో పనిచేస్తున్న వ్యక్తులు కొల్లు రవీంద్ర గారు కానీ బాలశౌరి గారు కానీ. మీరు మచిలీపట్నం అభివృద్ధిని అడ్డుకునే వ్యక్తులు. మార్చిలో పెట్టాల్సిన బడ్జెట్ కౌన్సిల్లో మీరు నలభై నాలుగు మంది కార్పొరేటర్లు ఉన్నారు. ఈనాటికి బడ్జెట్ సమావేశం పెట్టారు కౌన్సిల్లో. మీరు అన్నీ అడ్డుకుంటున్నారు. ఏ భోగరాజు పట్టాభి సీతారామయ్యది మీరు ఎందుకు పెట్టరు కౌన్సిల్లో? ఎప్పుడో జూలై పదకొండవ తారీఖున కౌన్సిల్ సమావేశంలో భోగరాజు పట్టాభి సీతారామయ్య ఇష్యూ హైకోర్టు వారి ఉత్తర్వుల ప్రకారం పెట్టామన్నారు. ఇవాళ రెండు నెలల పది రోజులు అవుతుంది. మీరు ఆ విషయాన్ని ఎందుకు పట్టించుకోరు? అభివృద్ధిని ఏ రకంగా అడ్డుకుంటున్నారు? బడ్జెట్ పెట్టకపోవడం వలన మచిలీపట్నంలో డ్రైనేజీ వ్యవస్థ కానీ రోడ్లు వేయాలన్నా కానీ మరి మా మంత్రి గారు చెప్పినా కూడా మంత్రి గారికి మంచి పేరు వచ్చేస్తుందని మీరు అడ్డుకుని బడ్జెట్ సమావేశం పెట్టకుండా మీరు నలభై నాలుగు మంది కార్పొరేటర్లు ఉన్నారని అభివృద్ధికి అడ్డుపడేవాళ్ళు మీరు. ప్రజలంతా కూడా గమనిస్తున్నారు. రాబోయే రోజుల్లో మీకు ఖచ్చితంగా బుద్ధి చెబుతారు. మా మంత్రి కొల్లు రవీంద్ర గారి గారి మీద కానీ ఎంపీ బాలశౌరి గారి గారి మీద అభివృద్ధికి మీరు ఏ విధంగా అడ్డుకుంటున్నారో చూస్తున్నారు. అభివృద్ధికి అడ్డుకుంటే మీరు ఇంకా చరిత్రహీనులు అయిపోతారు రాబోయే రోజుల్లో. మీరు మొన్న జరిగిన మెడికల్ కాలేజీ ధర్నాలో మీ తప్పులు ఉన్నాయి కాబట్టి మీ మీద కేసులు కట్టారు. అది మీరు మర్చిపోవద్దు. చట్టం అందరికీ సమానమేనని చెప్పి మిమ్మల్ని హెచ్చరిస్తున్నాం.